హైదరాబాద్ షేరా డల్గా కూర్చోను.
సినిమాకి వెళ్దామన్నా పార్టీకి వెళ్దామన్నా చేతిలో చిల్లి గవ్వలేదురా. నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయారా?
ఉన్న 100 రూపాయలే 3 రోజులు ఎత్తి పెట్టుకున్నాను రా. నా దగ్గర ఏటాన్సరా వచ్చింది.
మీ నాన్న రావచ్చు కదరా.
మా నాన్న నా దగ్గర ఉన్న డబ్బులు తీసుకున్నాడు కానీ ఆయన ఇచ్చేది ఏం లేదురా నా దగ్గర.
మరి ఎలా రా ఇప్పుడు? కాలేజీలో మన గురించి తెలిసి మన వాళ్ళంతా మనల్ని చూసి ముఖం తిప్పుకొని వెళ్తున్నారా. ఈ టైంలో మనకు ఎవరో దొరుకుతాడో.
ఎవరో ఒకడు దొరుకుతారు. ఏ ఆడ వస్తున్నాడు బక్రావాడు, చూసే ఆయన బుద్ధిమంతుడా ఉన్నాడు. లైన్లో పెడితే మన పార్టీ కరువు. 2 నిమిషాలు ఉండు. హలో బ్రదర్, ఈ 100 మీదేనా చూడండి. నాది కాదండి. హలో బ్రదర్, మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావు, రా బయట.
ఏంటో చెప్పండి బ్రదర్, క్లాస్ టైం అవుతుంది కదా.
కాలేజ్ అంటే నీకేం తెలియదు, ఇంకా 10th క్లాస్లో ఉన్నావు కదా, ఎట్లా? నేను ఎవరో తెలుసా? ఈ కాలేజీకే ప్రెసిడెంట్. వీడెవడో తెలుసా? ఈ కాలేజీకే వైస్ ప్రెసిడెంట్. వీడు
సార్ నా పేరు రాజా సార్, కొత్తగా జాయిన్ అయ్యాను నేను. మా ఫాదర్ పక్కూర్లో పెద్ద బిజినెస్ మ్యాన్ సార్.
ఈరోజు టచ్ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, నిన్ను సీనియర్ చేస్తున్నా, ప్రెసిడెంట్ చెప్తున్నాను, ఇంక నువ్వు సీనియర్, ఎవరికి భయపడబాక.
నేను చెప్తున్నా, ఇది జరగాల్సిందే.
Thank you sir.
సరే క్లాస్ పో, టైం అయిపోయింది పో.
అలాగే సార్.
రే సురేష్, నీ తెలివి భలే తెలివిరా, మంచి వాడిని పట్టినావురా. 2 నెలలు మనం హ్యాపీగా గడిపేయచ్చురా.
రే ఇదే రా సురేష్ టాలెంట్. ఇలాంటి వాడిని ఎంతమంది రా టోపీ పెట్టలేదు మనం. సరేగా నేను క్రా పోదాం.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు, ఏదన్నా పని ఉంటే చెప్పండి అయ్యగారు, చేస్తాను.
పుల్లయ్య, తెల్లారిందంటే నీతో పెద్ద సాగు అయిపోతుందయ్యా. ఓ, ఈరోజు ఎంకమ్మ రాలేదు, గొడవలంతా ఉతికేసి.
గుడ్డలంటే ఆడవాళ్ళు చేసే పని చేయలేను అయ్యగారు, ఇంకే పనైనా చెప్పండి అయ్యగారు, చేస్తాను.
ఆడోళ్ళ పనా దొరికిందిరా నీకు శాఖ. సరే, ఇల్లంతా శుద్ధంగా ఊడ్చేసి క్లీన్ చేసేసి.
ఇల్లు అంటే డాక్టర్లు నన్ను వంగద్దండి అయ్యగారు, కష్టం అయ్యగారు.
వంగొద్దన్నారా? ఎవడు వాడు డాక్టరా? అప్పుడు ఎందుకు నువ్వు పనికి వచ్చేది? సరే, కాఫీ అన్నా పెట్టుకో.
కాఫీ అంటే అయ్యగారు నాకు గ్యాస్ ముట్టించాలంటేనే భయం అయ్యగారు.
గ్యాస్ ముట్టించవా? సరే, ఆడ పొయ్యి ఉంది కదా, పొయ్యిలో పొయ్యి వెలిగించి నాకు కాఫీ తేపో.
పొయ్యి అంటే పొగ వస్తుంది అయ్యగారు, నాకు పొగ వచ్చిందంటే తుమ్ములు వచ్చేస్తుంది అయ్యగారు.
ఓ నాయన, ఎన్ని రోగాలు నీలో ఉన్నాయి రా రే, నా వల్ల కాదురా స్వామి. సరే, నువ్వేం చేయంటే అక్కడ ఉండే చూడు మూటలు, దాన్ని ఎత్తుకొని పోయి ట్రాక్టర్లు వేసేసి వచ్చాయి.
మూట్లంటే డాక్టర్ నన్ను బరువెత్తదని అయ్యగారు.
ఓ, బరువు కూడా ఎత్తు. అప్పుడు ఏం చేస్తావు నువ్వు?
మీరు ఏం చెప్పినా చేస్తాను అయ్యగారు.
ఇవన్నీ చేయకుండా ఇంకేం చెప్పేది లేదా? ఏ ఊర్రా మీదా?
మా తాత ముత్తాతల నుంచి మీ దగ్గరే ఉన్నాం కదా అయ్యగారు, మీరు చెప్పిన పనినే చేస్తాను అయ్యగారు.
అవునరా, మా నాయన మీ నాయన ఏమార్చినాడు, మా తాతను మీ తాత ఏమార్చినాడు, నువ్వు నాకు వచ్చినావు. నువ్వేం చేయొద్దు స్వామి, పోయి కూర్చోబో.
అట్లాగే అయ్యగారు, మీరు చెప్పింది తోచా తప్పకుండా చేస్తాను అయ్యగారు. అట్లాగే పోయి కూర్చుంటాను అయ్యగారు.
చాలా మంచోడురా, పోరాబ్బా. ఊరి నాయన, నేను తట్టుకోలేను.
గుడ్ ఈవినింగ్ నాన్న.
అరే అరే అరే, కాలేజ్ ఎట్ట జరిగింది నాన్న ఈరోజు?
చాలా బాగా జరిగింది నాన్న. ఫస్ట్ రోజు కదా, చాలా మంది కొత్త ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు. చాలా ఆనందంగా ఉన్నాను నాన్న.
చాలా సంతోషం, మీకోసమే కదరా. ఏ ముఖం అంతా ఎట్ట డల్ అయిపోయినావు? అయ్యో చాలా వీక్ అయిపోయింది ముఖము. పుల్లయ్యా పుల్లయ్యా ఇట్రా ఇట్రా.
అయ్యగారు. చెప్పండి అయ్యగారు.
ఓ చిన్నోడికి బాగా డల్ అయిపోయింది, వేడిగా నీళ్ళు పెట్టుకోరు.
అయ్యగారు.
ఇంకోసారి సాకులు చెప్పావంటే నిన్ను దెబ్బలు తింటావురా నువ్వు. నాకు పని చేయకపోయినా పర్లేదు, నా బిడ్డలకు చేయాలి నువ్వు. పరిగెత్తావు.
సరే అయ్యగారు, చేస్తాను.
ఏమార్చేదే పని అయిపోయింది వీడికా.
ఆహా, ఈ నెల రోజులు నాకు ఎంత ఆనందంగా ఉండింది. నా ఫ్రెండ్స్తో కలిసి సినిమాలకి బయటికి చాలా ఆనందంగా గడిపాను. ఏంటో ఈ బుక్కులు, ఈ బుక్కులు అంటేనే చిరాకేస్తాను, చదవాలనే బుద్ధి రావట్లేదు. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి వీళ్ళ కోసం? వచ్చి హార్న్ వేస్తాను, త్వరగా వచ్చారు అని చెప్పారు, ఇంకా రానే లేదు. ఎక్కడున్నారో ఏంటో. వచ్చా, అబ్బా వచ్చేసారు. అవును, ఈ బుక్కులు ఎత్తుకోవాలి కదా, ఇంట్లో వాళ్ళ ముందు బిల్డప్గా ఉండాలి.
రే యాడికి వెళ్ళేది?
కాలేజ్కి.
అబ్బా కాలేజీకా? భలే వెళ్తున్నావులే కాలేజీకి నువ్వు. నీ గురించి అన్నీ ఒకటి ఒకటి తెలుస్తా ఉంది ఇప్పుడు ఇప్పుడే. ఏదో ఒక రోజు నాన్నకు దొరికిపోతారా? మార్కులేంట్రా తగ్గిపోతున్నాయి నీకు ఈ మధ్య?
రేయ్, నీ పన్ను చూసుకోరా.
రేయ్ ఎవరు వల్ల?
నా ఫ్రెండ్స్ రా. నీలాగా ఒక్కడనే ఇంట్లో కూర్చొని చావమంటావా? నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది ఇంట్లో.
హక్కుల గురించి మాట్లాడేంత పెద్దవాడివి కాలేదు ఇంకా నువ్వు, కొద్దిగా దగ్గర.
తగ్గడం అనేది నా డిక్షనరీలోనే లేదురా. నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు. See you, bye bye.
వీడికి రాను రాను పొగరెక్కువైపోతుంది.
దినేషా, ఇలాంటి ఇల్లు మనం ఎప్పుడు రాకునేదే?
మా నాన్న తాగి జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే పిల్లకాయల్లాగా మనకెప్పుడు రైట్ అంటే ఇల్లు కొంటారు, కళ్ళ కూడా అనుకోవద్దు రే. సరే గమ్ముగా ఉండు, కొంచెం గ్రిప్ మెయింటైన్ చేయి, వాడు వస్తున్నాడు.
ఏ హాయ్ హాయ్ రా.
హాయ్ రా. రే మినరల్ వాటర్ అయిపోయిందిరా.
సరే రా, నేను వెళ్ళి తీసుకొస్తాను.
రే వీడి వల్ల ఏదో లాభం అన్నావు, నీ మాటిని నేను బిల్డప్ ఇచ్చాను, నాకు 10,000 లాస్ అయింది. ఇప్పుడు నాకు అప్పించే వాళ్ళు ఎవరూ లేరురా.
రే నీదన్నా 10,000 రా, నాది 20,000 పోయిందిరా. సైకిల్ అమ్మి వాడు ఆ రోజు కాళ్ళు దొరకపోయాను రే. ఆ రోజు నా గుడ్డంతా మండిపోయిందిరా. ఈ రోజు ఇస్తాను రే ఫినిషింగ్ టచ్.
రే వస్తున్నారా?
ఇదిగోండ్రా వాటర్ బాటిల్, థమ్స్అప్ కూడా తీసుకొచ్చాను రా, ఎంజాయ్ చేయండి రా.
ఏందిరా ఎంజాయ్మెంట్? అంత పెద్ద ప్యాలెస్ పెట్టుకో ఉండవు, 100 200 కానీ ఎడుకున్నావు కదరా మా దగ్గర వచ్చి నువ్వు.
మమ్మల్ని చూడు, నా పేరు మీద 2 బిజినెస్లు ఉన్నాయి, సురేష్ పేరు మీద 2 బిజినెస్లు ఉన్నాయి. మాకు ఎప్పుడు కాంటే ఇప్పుడు పోయి ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకొని వస్తాం.
అవునారా?
ఈ ముందు డబ్బుల వల్ల పోజు కొడుతున్నామా?
అలా కాదురా.
ఇంకెట్టా వీడు ఆడాయి తిరిగేసి రాత్రి అయితే రిక్షాలో కొనుక్కునేవాడు అనుకున్నావా? ఇంకా అరగంట అది పార్క్లో పోయి స్థలం చూసుకుని కొనుక్కుంటాను పోయి. ఇట్లాంటి బతుకు అనుకున్నావు మాది.
రే కోపడద్దండ్రా.
రేయ్ ఈ సోదంతా ఆపండ్రా, నీకు ఒక మంచి ఐడియా చెప్తాను విను. నేరుగా ఇంటికి పో, నీ ఆస్తి తీసుకుని వచ్చేయి. ఒక సంవత్సరం లోపల మీ నాన్నకన్నా నేను గొప్ప చేస్తా,
రే నిజంగా అవుతుందరా ఇది?
డౌటే లేదు.
ఇప్పుడు చూపిస్తారా విశ్వరూపం ఇంటికెళ్ళి.
నువ్వు మళ్ళా గొప్ప అవ్వాలరా, అదే మాకు కావాల్సింది.
నాన్నతో ఎలా చెప్పాలి?
ఏంటి అబ్బాయి ఈరోజు టెన్షన్గా ఉన్నాడు? ఏంటి నాన్న, భోంచేసావా లేదా?
చేశాను నాన్న. నాన్న మీతో ఒక విషయం చెప్పాలి.
ఏం కావాలో నువ్వు అడుగు నాన్న, నీకు మించి ఏముంది?
నాన్న మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ బిజినెస్లో సెటిల్ అయిపోయారు. వాళ్ళ ముందు ఖాళీగా తిరుగుతుంటే నాకే అవమానంగా ఉంది.
ఇంత చిన్న వయసులో బిజినెస్లా? నీకేం వయసు అయిపోయింది? నీకు బిజినెస్ గురించి ఏం తెలుసు?
నాన్న ఇంకా ఈ వయసులో కాకపోతే ఇంకా ముసలోళ్ళు అయిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేస్తామా నాన్న?
మన ఆస్తి మొత్తం ఉంది, మనకుండే ఇన్ని బిజినెస్లో ఏదో ఒక బిజినెస్ చేసుకో, హ్యాపీగా ఉండు.
అలా కాదు నాన్న, నా సొంతంగా నేను నా కాళ్ళ పైన నిలబడాలనుకుంటున్నాను.
అయితే నీకేమైనా డబ్బులు అవసరం అవుతుందేమో, మన బ్యాంకులో వెళ్ళి 10,000 డ్రా చేసుకొని వెళ్ళి చేసుకోండి ఏదో బిజినెస్.
నాన్న నాకు 10,000 సరిపోదు నాన్న.
20,000 ఇచ్చినా
అలా కాదు నాన్న, నా ఆస్తి నాకు పంచిపెట్టండి.
ఆస్తి కావాలా?
అవునన్నా.
నీకెవరు చెప్పారు ఈ మాట?
లేదు నాన్న, నా సొంతంగా నేను నిర్ణయం తీసుకున్నాను.
అలా కాదు నాన్న, నీకు తెలీదు, డబ్బుల విలువ నీకు తెలీదు, ఎలా చేయాలో ఏం తెలీదు, జీవితంలో ఎంతో నేర్చుకోవాల్సి ఉంది. అన్న కూడా ఊర్లో లేదు, అన్న రాని అందరూ మాట్లాడదాం, మంచి చెడ్డ చేసుకుని తర్వాత చేద్దులే.
అన్నతో నాకు పని లేదు నాన్న, నా ఆస్తి నాకు ఇస్తారా ఇవ్వరా చెప్పండి?
ఇస్తాను, నీకేగా, నీ ఆస్తి ఏముంది, మొత్తం నీదే కదా నాయన, అన్నీ నీకే ఇస్తాను.
లేదు నాన్న, నాకు ఇప్పుడు ఇవ్వాల్సిందే. నేను ఎవరో కోసం వెయిట్ చేసేదంతా ఉండను.
ఎవరో ఏంద్రా, నీ సొంత అన్ననే ఎవరో అంటున్నావు ఏంటి? అలా మాట్లాడకూడదు. దేవుని ఆశీస్సులు మన మీద ఉంది. మన కుటుంబంలో ఎప్పుడు ఎవరు విడిపోయింది లేదు, అందరూ కలిసే కదా ఉన్నాం. నువ్వు కొత్తగా ఎందుకు ఇలాంటి ఆలోచన చేస్తా ఉండవు?
నా ఆస్తి నాకు ఇవ్వలేదంటే మాత్రం నేను చచ్చిపోతాను నాన్న.
హే, ఆ మాట చెప్పొద్దు, ఆ గుండె పగిలిపోతుంది. పో, బీరువా బీగాలు నీకు ఇస్తాను, ఎంత డబ్బులు కావాలో తీసుకెళ్ళిపో. నీ సంతోషమే నా సంతోషం. కానీ ఒకటి మర్చిపోబాక, ఈ ధనం శాశ్వతం కాదు, ఎప్పటికైనా ఈ తండ్రి శాశ్వతం. సరేనా?
అలాగే.
ఇదో బీగాలు.
మా మంచి నాన్న కదా, బాయ్ నాన్న.
అయ్యో నా బిడ్డ వెళ్ళిపోతానండి. అయ్యో ఎంతో ప్రేమగా పెంచుకునే బిడ్డ ఈరోజు దూరంగా పోతున్నాడు. దేవుడా, నువ్వే నా బిడ్డకు తోడు, నా బిడ్డను నా దగ్గరికి తొందరలో చేర్చు.
ఇంతసేపు అవుతా ఉంది, పని అవుతుందంటావా?
అవుతా ఉంటదిరా, వస్తా ఉంటాడు ఈ పాటికి.
రే సక్సెస్.
రే ఏందిరా బ్యాగులో?
రే వచ్చి చూడరా, నీకే తెలుస్తుంది.
ఓయమ్మా, అన్నీ 1000 రూపాయలు కట్టాలరా.
ఇంకేం రా, ఫస్ట్ ఎంజాయ్ చేయరా మనకి.
అంతేరా, ఫస్ట్ ఎంజాయ్ తర్వాత బిజినెస్.
రాజా డబ్బులు తెచ్చి 3 నెలలైంది. అంతా డబ్బులు అయిపోయింది. సురేష్, దినేష్ డబ్బుల్లో ఫుల్ ఎంజాయ్మెంట్ చేశారు. సగం డబ్బు వాళ్ళ అకౌంట్లో డబ్బులు దాచుకున్నారు. రాజా పరిస్థితి దయనీయ పరిస్థితికి దిగజారింది. తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
రే ఎక్కడ రావాడా?
డబ్బులు చూడడానికి వెళ్ళారా?
రే నిన్నైతే పార్టీలోనే రూపాయలు లేదురా వాడు పర్సులో, ఇంకేం తేపోతారు వాడు డబ్బులు?
డబ్బులు లేవా?
అవునరా, అయిపోయిందిరా వాడు దగ్గర, పాపం రా.
పాపం పుణ్యం చూస్తే మనం బతకలేం రే. ఫస్ట్ ఇక్కడ నుంచి జంప్ అయ్యేది చూడు.
అంతే అంటావా?
అంతేరా.
సరేరా, వాడు డౌట్ రాకుండా వెళ్ళాలి మనం.
ఈరోజు ఏదో ఒక డ్రామా ఆడు.
చూపిస్తా కదా నా టాలెంట్.
రే డబ్బులంతా అయిపోయిందిరా.
రే నీ దగ్గర అయిపోతాయి రా, మా దగ్గర ఉందా?
ఏముందో ఏమోరా, బిజినెస్ చేయలా ఏమి చేయలా, ఈ 3 నెలలు ఎలా గడిచిందో తెలియలేదురా.
డబ్బులు అయిపోయిందని బాధపడుతున్నావా? నువ్వు ఎప్పుడైతే డబ్బులు తీసుకొచ్చినావో అప్పటి నుంచి మా బిజినెస్లో పార్ట్నర్ రా నువ్వు.
చాలా thanks రా, భయపడిపోయాను రా మీరు ఎక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోతారేమోనని.
మమ్మల్ని ఎందుకు ఎప్పుడు తప్పుగానే అనుకుంటావు నువ్వు?
రే నా ముఖం అటు ఉంటుంది కదా, నేను మంచివానేరా.
సరేరా, ఇప్పుడు తిన్నాం కదా, బిల్లు కట్టండి.
రే ఎక్కడ నా పర్సు? నీ దగ్గర ఇచ్చినాను కదా.
నువ్వు ఇప్పుడు నా దగ్గర ఇచ్చిన పర్సు
రే రాత్రి పార్టీలోనే మిస్ అయినట్టుగా ఉంది అటైతే.
నీది పోతే ఏమరా, నా క్రెడిట్ కార్డు ఉందా?
ఎవరు నీ క్రెడిట్ కార్డు ఇచ్చింది?
మీ తాత వచ్చి ఇచ్చినారా?
నాకు అర్థమైందిరా.
నీ డీటెయిల్ చెప్పాలరా నీకు?
రే ముందు బిల్లు కట్టే చూడండి రా, అప్పటి నుంచి ఏమంటారు ఉరుము ఉరుము చూస్తున్నాడు.
రే నా క్రెడిట్ కార్డు కానీ కనపడడం లేదురా.
ఇప్పుడు ఏం చేయాలరా?
ఒక్క నిమిషం రా, నీ దగ్గర బింగు ఉండాలి కదా,
అది మొన్నే కదరా నువ్వు తీసుకున్నావు.
తీసుకునేనా?
పోతే డబ్బులు కట్టాలి అంతే కదా, చిన్న పరిష్కారం. నువ్వు ఫస్ట్ బాత్రూంలోకి రారా.
బాత్రూమ్కి వచ్చి ఏం చేయాలరా?
రే నీ వెండి మడతాడు ఇప్పియాలరా.
రే ఆఖరికి దాన్ని పెట్టారా టెండరు?
నేనే కత్తి అంటే జమ కత్తిలా ఉన్నాడే.
ఎక్కడికి వెళ్తున్నారు మొత్తం తీసుకొని?
రే నైటే మా ఆయన ఫోన్ చేసిన, వస్తున్నాడంట తెల్లారితో, డబ్బులన్నీ తెస్తున్నాడు. నీ దగ్గర డబ్బులు ఏమని తెలిసిపోయింది. నిన్ను మా బిజినెస్లో పార్ట్నర్గా కానీ చేసుకునేస్తాం లేరా, ఓకేనా?
దానికి మించి సంతోషం ఇంకేముందిరా.
రే మీ ఇద్దరు ఎక్కడే ఉండండి, నేను పోయి డబ్బులు తీసుకొని వస్తాను.
నన్ను వీడితో తగిలిచ్చేసి ఇది ఎస్కేపా?
నేను వస్తాను రా సురేష్.
రే ఆ బస్ స్టాండ్ పక్కన ఉండే షాపే కదరా?
అవునవును, ఆ షాపేరా. భలే క్యాచ్ చేస్తావురా నువ్వు.
ఏందిరా వాడు వెళ్ళి గంట సేపు అయింది ఇంకా రాలేదు.
నేను పోయి చూసుకొని వస్తాను రా, షాప్ మా తెలిసిన షాపే, నేను పోయి చూసుకొని వస్తాను.
నేను నన్ను వదిలేసిపోతే అట్రా?
పిల్లవాడు నువ్వా?
పోయేసిరారా. ఇదేంది చీకటి పడేలాగుంది, ఎక్కడ పోయినారు వాళ్ళు ఇంకా రాలేదు. వచ్చేలాగలేరు, ఇక్కడే ఉన్నానంటే వీళ్ళు సాగు కొడతారు. చేయి కడిగేలాగెళ్ళి పారిపోవాల్సిందే.
వాడు చూడరా, బిల్లు కట్టకుండా పారిపోతున్నాడు. రే పట్టరా వాడిని.
నా బతికే అయిపోయింది. అయ్యో,
నా వల్ల కాదు. అయ్యో అయ్యో, ఎందరం పరిగెత్తేద్దాం. ఇంట్లోకి వెళ్ళి ఎస్కేప్ అవ్వాల్సిందే.
బాబు ఏం కావాలి?
సార్ ఏదైనా పని ఉంటే ఇవ్వండి సార్.
పనా? ఏం పని? పని లేదు గిల్లేదు ఏం లేదు, వెళ్ళిపో.
సార్ నాది ఊరు కాని ఊరు సార్. మా ఫ్రెండ్స్ ఇక్కడికి తీసుకొచ్చి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. మాది కూడా ఒకప్పుడు బాగా బతికిన కుటుంబమే సార్. ఏదైనా పని ఇచ్చారంటే ఇక్కడే చేసుకుంటూ ఇక్కడే పడుకుంటూ ఉంటాను సార్.
ఏం పని లేదు, వెళ్ళు వెళ్ళు.
సార్ ఏదో ఒక పని ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
అయ్యో బాబు, నేను చూస్తుంటే జాలి వస్తుంది, మరి కొత్త పిల్లల్లో ఉన్నావు. సరే, మా ఇంట్లో ఏం పని చెప్పినా చేస్తావా?
సార్ ఏం చెప్పినా చేస్తాను సార్.
సిగ్గుపడవు కదా?
సార్ పర్లేదు సార్, నేనేం చెప్పినా చేస్తాను సార్.
సరే, నువ్వు చూస్తా ఉంటే చేసేలాగానే ఉన్నావు. సరే, ఆ మూల 4 కుక్కలు ఉన్నాయి, వాటికి స్నానం గినాది చేపించేసి వాటిని చూసుకుంటావా?
కుక్కల? ఇంత బతుకు బతికి కుక్కల దగ్గరికి వచ్చానా?
బాబు ఏదో ఆలోచన చేస్తున్నట్టున్నా, చేస్తావా చేయలేవా?
సార్ ఏం లేదు సార్, చేస్తాను సార్, చేస్తాను సార్.
సరే, మొదట వెళ్ళి వాటికి వాటి పని చూడు, తర్వాత నీతో మనం మాట్లాడతాను.
అలాగే సార్. నా వల్ల కాదు ఈ సౌండ్కి, నిద్రపోలేకపోతున్నానే. నన్ను ఇంతగా ప్రేమించిన నా తండ్రిని వదిలిపెట్టి నా మీద ప్రేమే లేని నా డబ్బు కోసం ఆశపడిన నా స్నేహితుల్ని నమ్మి నాకు తగిన శాస్తి జరిగింది. దేవుడా, నా పాపాలు క్షమించు. నా తండ్రి ఇంట్లో 10 మంది ఊరికేనే తింటూ ఉంటారు. ఈరోజు నేను 2 రోజులుగా అన్నం లేకుండా బాధపడుతున్నానే. ఏదేమైనా కానీ నా తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ పైన పడి ఆయన దగ్గర ఒక పనివాడిగా చేరిపోతాను. జీవితాంతం నా తండ్రిని చూసుకుంటూ బతికేస్తాను. పుల్లయ్య, పుల్లయ్య,
ఏ ఎవరు నువ్వు? మా ఇంటికాడ వచ్చి నా పేరు పెట్టి పిలుస్తున్నావు? ఒక్క వదిలే అంటే మొత్తం పెరికేస్తాయి.
పుల్లయ్య, నేనేనయ్యా చిన్నోడిని.
అయ్యగారు, ఏం మీ అవతారం మారిపోయింది? మీ గురించి దిగులు పడి అయ్యగారు ఎంత బాధపడుతున్నారో. ఒక్క నిమిషం ఉండండి అయ్యగారు. అయ్యగారు, అయ్యగారు, చిన్నాడు వచ్చాడు, చిన్నాడు వచ్చాడు.
చిన్నోడు వచ్చాడా? నా ప్రాణం వల్ల నన్ను బతికింది. అయ్యో అయ్యో, ఎక్కడ ఎక్కడ నా కుమారుడు? చిన్నోడా, ఏంద్రా ఈ అవతారం? నా బిడ్డ నైట్ అయిపోయినాడు. అయ్యో
నాన్న, నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు.
లేరా లేరా, మొదట లేరా. ఎవరక్కడ? పోండి, పరిగెత్తపోయి బట్టలు తీసుకురండి, వెంటనే నా కొడుకుకి స్నానం చేయించండి.
ఒక్క నిమిషం నాన్న, నేను మీతో మాట్లాడాలి. మీకు విరోధంగాను దేవునికి విరోధంగాను నేను పాపాలు చేశాను, నన్ను క్షమించండి.
నా కుమారుడా, నీ మీద నేను ఎప్పుడు రా కోప్పడ్డా? ఈ ఆస్తి అన్నీ నీకోసమే కదా. నువ్వు తిరిగి వచ్చావు చూడు, అదే నాకు సంతోషం. ఈ రోజు నుండి నా కుమారుడు చనిపోయాడు, మళ్ళా బతికొచ్చాడు. ఈ సంతోషమే నాకు చాలు. రా లోపలికి పోదాం.
లేదు నాన్న, మిమ్మల్ని నాన్న అని పిలిచే అర్హత కూడా నాకు లేదు. మీ పని వాళ్ళలో ఒకటిగా నన్ను చేర్చుకోండి నాన్న.
ఎంత మాట అన్నావు నా కుమారుడు, నిన్ను మర్చిపోతానా? ప్రతిరోజు నిన్ను తలవని రోజు లేదు. దేవుడు నీ పాపాలు క్షమించేసాడు. నా సంతోషంలో ప్రవేశం. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. స్క్రిప్ట్లో ఉండే వాళ్ళంతా పైకి రండి.